Hi friends, welcome to Madina Talks. కొంతమంది ఆవుల మేపే వాళ్ళని చూస్తూ ఉంటే కనుక ఇంత కష్టం పడుతూ ఉంటారు, ఎంత వస్తూ ఉందో ఏమో అనుకుంటూ ఉంటారనమాట. ఇంకొంతమంది ఏమనుకుంటారంటే వీళ్ళు ఇంతగా ఆవులు కానీ గేదెలు కానీ మేపి బాగా డబ్బులు సంపాదించుకుంటున్నారు, మేము కూడా ఆవుల్ని తీసుకుంటాం, మేము కూడా గేదెలను తీసుకుంటాం, వీళ్ళకంటే ఎక్కువ డబ్బులు సంపాదిద్దాం అనేసి అనుకుంటూ ఉంటారు. ఇంతకీ అందులో ఉన్నటువంటి నిజాలన్నీ కూడా నేను ఈరోజు బయటపెడతానమాట. అంటే మీరు అనుకున్న దానికి ఇక్కడ వచ్చేదానికి చాలా తేడా ఉంటుందండి. సో ఆధికం అనేది తరుగుతూ ఉంటుంది, ఖర్చు అనేది పెరుగుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా మీకు తెలియజేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఒక ఆవును కనుక మనం మేపుకుంటూ ఉంటే దాని నుంచి వచ్చే ఆధికం ఎంత, దానికి అయ్యే ఖర్చు ఎంత అనేది మొత్తం ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఆవును మేపుకోవడానికి ఖర్చు అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. సో దీనికి మనం ఇది మనకు పాలు ఇవ్వాలి అంటే ముఖ్యంగా మనం 5 ఐటమ్స్ని ఖచ్చితంగా దానికి ఇస్తూ ఉండాలన్నమాట. గడ్డి కాకుండా పైన పెట్టే తిండి అనమాట అది. I mean నీళ్ళల్లో కలిపి దానికి తాపించాల్సి ఉంటుంది. అందులో నెంబర్ 1 ఏంటంటే వడియాలు అంటారు. మీకు ఆల్రెడీ నేను చూపించాను, విజయ వడియాలు అనేసి, డైమండ్ విజయ వడియాలు అనేసి అదొకటి. తర్వాత తవుడు, తర్వాత బిస్కెట్లు, తర్వాత శనగ చెక్క, లాస్ట్ అండ్ ఫైనల్గా ఉప్పు వేస్తారనమాట. దీనికి అడిషనల్గా ఇంకా కొంతమంది వేరే వెరైటీ కూడా వేస్తారు, కానీ మేము వాడుతున్న ఐటమ్స్ అయితే ఇవి 5 అనమాట. సో వీటికి అయ్యే ఖర్చు ఎంత అనేది ఫస్ట్ మాట్లాడుకుందాం. వడియాల ప్యాకెట్ వచ్చేసి 50 కేజీలు ఉంటుంది. అది వచ్చేసి 1250 పడుతుంది అనమాట. ఒక ఆవుకి అప్రాక్సిమేట్లీ రోజుకి 2 కిలోల వడియాలు వేయాల్సి ఉంటుంది. కిలో 25 రూపాయలు పడుతుంది, 2 కిలోలు 50 రూపాయలు. సో 50 రూపాయలు అనమాట వడియాల పరంగా దానికి పెట్టాల్సింది. తవుడు వచ్చేసి 1 కేజీ వేయాల్సి ఉంటుంది ఒక్కొక్క ఆవుకి. కేజీ తవుడు వచ్చేసి 25 రూపాయలు ఉందన్నమాట, అప్రాక్సిమేట్లీ చెప్తున్నాను. సో అది 50, ఇది ఒక 25, 75 రూపాయలు అవుతుంది అనమాట. నెక్స్ట్ శనగ చెక్క అని చెప్పాను కదా, ఇది కిలో వచ్చేసి 45 రూపీస్ ఉంటుంది అనమాట, 45 రూపాయలు. సో ఈ విధంగా చూసుకుంటే 75 రూపాయలు, ఒక 45 రూపాయలు, మొత్తం వచ్చేసి 80, 120 అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు వచ్చేసి అప్రాక్సిమేట్లీ మనకు ఒక ప్యాకెట్ అవుతుంది ఒక ఆవుకి. ప్యాకెట్ వచ్చేసి 180 అట్లా పడుతుంది అనమాట. ఆవుల కోసం సపరేట్గా ఉప్పు దొరుకుతుంది, అదొక 5 రూపీస్ వేసుకున్నా కూడా అప్రాక్సిమేట్లీ ఒక ఆవుకు అయ్యే ఖర్చు 130 రూపాయలు. ఖచ్చితంగా ఇది పెట్టాల్సిందే. ఇంకా అడిషనల్గా ఏదన్నా మనం పెట్టాలి అనుకుంటే ఇంకొక 20 రూపాయలు యాడ్ చేసుకున్న 150 రూపాయలు ఖచ్చితంగా ఒక ఆవుకు అయ్యే ఖర్చు అనమాట. సో ఒక ఆవుకి ఒక వ్యక్తి పడే కష్టం కాకుండా, ఆ ఆవుకు పెట్టే గడ్డి కాకుండా అడిషనల్గా పెట్టాల్సిన ఖర్చు మాత్రమే 150 రూపాయలు అనమాట ఒక్క ఆవుకి. ఇప్పుడు దాని నుంచి వచ్చే మనం పాల నుంచి వచ్చే ఆధికం గురించి మాట్లాడుకుందాం. సో అప్రాక్సిమేట్లీగా కొన్ని ఆవులు 5 లీటర్లు, 6 లీటర్లు, 10 లీటర్లు, 8 లీటర్లు, 12 లీటర్లు కూడా ఇస్తాయి ఒక పూటకి. కానీ మనం యావరేజ్గా 8 లీటర్లు చూసుకుందాం. ఈ ఆవు కూడా ఫస్ట్లో ఈనినప్పుడు 8 లీటర్లు ఇచ్చిందనమాట. ఒక పూటకి 8 లీటర్లు అయితే ఒక పూటకి 8 లీటర్లు అయితే కనుక ఒక రోజుకి 16 లీటర్లు అనమాట. కొంచెం అటు ఇటు చూసుకుంటే కూడా 15 లీటర్లు పెట్టుకోండి, లేదు 16 లీటర్లు నికరం పెట్టుకోండి. 16 లీటర్లు ఈ ఆవు ఇస్తుందన్నమాట ఒక రోజుకి. సో పాల రేట్ వచ్చేసి కొంతమందికి 38 పడతాయి, కొంతమందికి 40 పడతాయి, కొంతమందికి 42 కూడా పడతాయి అనమాట. హైయెస్ట్ రేట్ అనమాట 42 అనేది ఆవుల పాలకి వచ్చే 42 రూపాయలు అనమాట పాల విలువ. కానీ కొంతమందికి ఫ్యాట్ పరంగా, ఎస్ఎన్ఎఫ్ పరంగా తక్కువ పడతా ఉంటుంది, ఎక్కువ పడతా ఉంటుంది. ఓవరాల్గా 40 రూపాయలు పెట్టుకుందాం, ఓకేనా? సో 40 రూపాయలు మనం లీటర్ పెట్టుకున్నా కూడా 16 లీటర్లకి 40 రూపాయలు చొప్పున 16 4 64, 640 రూపాయలు అవుతాయన్నమాట. సో ఆధికం వచ్చేసి 640 రూపాయలు వస్తుంది ఒక రోజుకి. ఆవు నుంచి వచ్చే పాల డబ్బులు వచ్చేసి 640 రూపాయలు, ఖర్చు వచ్చేసి 150 రూపాయలు, తీసేస్తే ఎంత అవుతుంది? 490 కదా. సో అప్రాక్సిమేట్లీ ఇంకా 500 అనుకోండి. 500 దీని నుంచి మనకు మిగిలే డబ్బులు, మనం వేసే గడ్డి ఖర్చు కాకుండా, మనం పడే కష్టం కాకుండా, మనిషి పడే కష్టం పక్కన పెట్టేసి, దానికి వేసే గడ్డి పక్కన పెట్టేసి, అడిషనల్గా మనం పెట్టే ఖర్చు వచ్చేసి 150 రూపాయలు, దాని నుంచి వచ్చే పాల విలువ వచ్చేసి 640 రూపాయలు. కానీ మిగిలేది మాత్రం అప్రాక్సిమేట్లీగా 490, అటు ఇటు చూసుకుంటే ఓవరాల్గా రౌండ్ ఫిగర్ 500 మిగులుతాయి. ఇది ఒక ఆవుకి. ఆ 500 నెలకు ఎంత అవుతాయి? 30 రోజులు కదా. సో 30 రూపాయలు ఇంటూ 500 వేస్తే 5 మూల 15, 15,000 నిక్కరంగా ఒక ఆవుకు మిగులుతుందనమాట. సో ఇదంతా విన్న తర్వాత అందరూ ఏమనుకుంటారంటే, ఒక ఆవుకి 15,000 మిగిలితే మనం ఖచ్చితంగా ఎట్లయినా సరే 3-4 ఆవుల్ని ఈజీగా మెయింటైన్ చేయగలుగుతాము. ఖచ్చితంగా మనకి 4 ఆవులకి 60,000 వచ్చేస్తుంది కదా, మనం కూడా కొనేద్దాము, నెలకి 60,000 మిగిలిచ్చేద్దాం అనుకుంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా, సామాన్యుడు సైతం అనుకుంటాడనమాట. కానీ ఇందులోనే ఉంది అసలు కిటుకు, అసలు నిజం ఇప్పుడే మీరు తెలుసుకోబోతారు. సో ఏంటంటే కనుక పాలు అనేవి నెల నెలకి తగ్గిపోతాయి, కానీ ఖర్చు అనేది అలాగే ఉంటుందన్నమాట. సో 150 రూపాయలు పోతే కొనలు ఏం పెద్ద ఖర్చులే అని మీకు అనిపిస్తుంది. ఎప్పుడు ఆవు 8 లీటర్లు 6 లీటర్లు ఇచ్చే రోజులు అట్లనే అనిపిస్తుంది. కానీ కొద్ది రోజుల తర్వాత ఇది 3 లీటర్లే ఇస్తుంది, 2 లీటర్లే ఇస్తుంది. అప్పుడు మీ ఖర్చు అనేది 150 రూపాయలు అలాగే ఉంటుంది, మీరు పడే కష్టం అనేది కూడా అలాగే ఉంటుందన్నమాట. సో ఈ డబ్బుల పరంగా ఎవరూ చూడరు. 3 లీటర్లకి ఎంత వస్తుంది? 3 లీటర్లకు వచ్చే ఇన్కమ్ వచ్చేసి 120 రూపాయలు అనమాట. సాయంత్రం 120, పొద్దున్నే 120 అనుకుంటే రోజుకి 240 వస్తుంది. అందులో 150 వెళ్ళిపోతే కనుక ఇంకా 90 రూపాయలు మిగులుతుంది అనమాట. సో ఈ 90 రూపాయల కోసం నేను పల్లా పొగలు దీనికి గడ్డి కోయాలా, దీనికి పేడెత్తాలా, దీనికి కష్టపడాలా, ఎట్టుకుమాలిన చాకరీ అంతా చేయాలా, ఆవులే అవసరం లేదు మనకు అనే ఫీలింగ్ కూడా వస్తుందన్నమాట. ఎప్పుడంటే కనుక ఇది 2-3 లీటర్లు ఇచ్చే సిచ్యువేషన్ అనమాట. ఈ సిచ్యువేషన్ కూడా మనకు ఒక 2-3 నెలలు ఉంటుంది. ఆ తర్వాత అసలు పాలు ఇయ్యదనమాట, ఇంకా ఈనడానికి దగ్గర వస్తుంది కదా అప్పుడు. సో ఆ టైంలో కూడా మనం కొంచెం ఓపిక చేసుకొని కనుక నిలబడి మనం ఏమంటారు సరే రాబోయే రోజుల్లో మనకు ఇన్కమ్ బాగా ఉంటుందిలే అనేసి మంచి ఆలోచనతోటి కనుక నిలబడితే మీరు తొక్కగలుగుతారు, మీరు నిలబడగలుగుతారు అనమాట, స్టాండర్డ్ అవుతారు అనమాట. ఆవుల్లో కూడా ఆధికం సంపాదించుకోగలుగుతారు అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. ఆవుల వల్ల వచ్చే పాల గురించి అలాగే దానికి అయ్యే ఖర్చు గురించి చెప్పాను. అడిషనల్గా మనకి ఇంకొక ఆధికం కూడా ఉంది, ఇంకా కొన్ని ఖర్చులు కూడా ఉన్నాయి. అవేంటి అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. సో ఎరువు అండి, ఆవుల నుంచి వచ్చే పేడ ద్వారా మనకు ఎరువు అయితే వస్తుంది. ఇంకా దానికి వచ్చే దూడలు ఉంటాయి కదా, అది కూడా నెల నెల ఎగబడుతూ ఉంటే వాటి వల్ల కూడా మనకు లాభం వస్తుంది. పాయ దూడలు అయితే అలాగే పెట్టుకుంటారు, కోడ దూడలు అయితే అమ్మేస్తారు, అదే వేరే విషయం అనుకోండి. అలా కాకుండా ఎరువు వల్ల వచ్చే ఆధికం కూడా బాగానే ఉంటుందన్నమాట. ఒక లోడ్ ఎరువు వచ్చి 2000 నుంచి 3000 వరకు కూడా ఉంటుంది. ఒక ఆవుతో 6 నెలలకి ఒక లోడ్ అయితే ఎరువు అవుతుంది. ఇంకా 5-6 ఆవులు కనుక పెట్టుకుంటే నెలకు ఒక లోడే ఈజీగా వస్తుంది అనమాట. అది ఒక రకమైన ఆధికం. నెక్స్ట్ ఇంకొక ఖర్చు ఏంటంటే కనుక వీటికి మధ్య మధ్యలో హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి అనమాట. ఫీవర్ రావటం, లైక్ ఏదన్నా కాలుకుంటి వ్యాధి రావటము, పొదుగాపులు రావటము, ఇంకా గడ్డలు రావటము, గుల్లలు రావటము, ఇంకా ఈ పిడుదలతో వచ్చే సమస్యలు, ఈగల వల్ల వచ్చే సమస్యలతో ఇంకా మనకు కొంచెం ఖర్చు అయితే ఉంటుంది. సో ఇవి రెండింటి గురించి కూడా ఒకసారి ఆలోచించుకొని మనకు వచ్చే ఇన్కంలోంచి కొంచెం ఖర్చు అయితే ఉంటుంది కాబట్టి దాని గురించి కూడా ఆలోచించి మనం ఈ ఫీల్డ్లోకి దిగాలా వద్దా అని ఆలోచించుకోవడం చాలా మంచిదన్నమాట. ఓకేనా? సో దీని గురించి కూడా మీరు ఒకసారి ఎవరైతే డైరీ ఫామ్లో ఉంటున్నారో 2-3 ఏళ్ళ నుంచి వాళ్ళ దగ్గర కొంచెం మీరు అడిగి తెలుసుకుంటే మంచిదన్నమాట. ఓకేనా? సో నెలకి 15,000 వచ్చేది గ్యారంటీ కన్ఫర్మ్. కానీ కొద్ది రోజుల తర్వాత అది తగ్గిపోతుందన్నమాట. అప్పుడు మీకు బేజారైపోతుంది, అప్పుడు కష్టం అనేది ఎక్కువ అనిపిస్తుంది అనమాట, చెయ్యలేరు. మరీ మీకు గడ్డి లేనప్పుడు అయితే కనుక ఆ కష్టం అస్సలు చేయలేరు. కాబట్టి ఆ టైంలో కూడా మేము నిలబడగలుగుతాం, ఆ టైంలో కూడా మేము గుండె ధైర్యంతో ఉంటాము, ఆ టైంలో కూడా మేము కోపం తెచ్చుకోము, ఆవుల్ని బేజారు పడకుండా మెయింటైన్ చేయగలుగుతాము అనుకుంటే ఈ ఫీల్డ్ మంచిదే. కానీ మాకు వచ్చే ఇన్కమ్ అనేది ఎప్పుడు కాన్స్టెంట్గా ఉండాలి, మాకు ఎప్పుడు కరెక్ట్గా అదే ఇన్కమ్ రావాలి అనుకుంటే మాత్రం ఈ ఫీల్డ్ మీకు కరెక్ట్ కాదనమాట. ఓకేనా? సో చూసారు కదా, ఇప్పుడు ఒక్క ఆవుతో మనకి ఎంత డబ్బులు వస్తాయి, ఒక్క ఆవుకు మనం ఎలాంటి కష్టం పడాలి అనేది మొత్తం తెలుసుకున్నారు. కాబట్టి ఆవుల ఫీల్డ్లోకి, డైరీ ఫామ్లోకి మేము దిగాలా వద్దా, దిగితే ఎలాంటి ఖర్చులు ఉంటాయి, ఎలాంటి కష్టం ఉంటుంది, దానివల్ల మనకు వచ్చే ఆధికం బాగుంటుందా, మనకు సరిపోతుందా లేదా అని డిసైడ్ చేసుకున్న తర్వాతే డైరీ ఫామ్లోకి దిగండి. ఓకేనా? సో ఆవుల పరంగా అయితే ఇది. గేదెలకు సంబంధించి వేరే వీడియో చేస్తాను. మీకు ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తే ఆ వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందన్నమాట. ఓకేనా? సో ఇది అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇంకా ఎవరైతే డైరీ ఫామ్లోకి రావాలి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి మాత్రం తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఓకేనా? Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.